శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నాయి బ్రాహ్మణ ఎంప్లాయీ సొసైటీ నెల్లూరు ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థుల నుంచి 2024-25 విద్యా సంవత్సరంలో 10వ తరగతి పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులు 480 మార్కులు, ప్రైవేట్ పాఠశాలలో చదివిన విద్యార్థులకు 525 మార్కులు, ఆపైన సిబిఎస్ఈలో చదివిన విద్యార్థులకు 400 మార్కులు, అదేవిధంగా ఇంటర్మీడియట్ పరీక్షల్లో ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదివిన వారికి 800 మార్కులు, ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివిన వారికి 850 మార్కులు సాధించిన వారికి విద్యార్థులందరికీ నెల్లూరు జిల్లాలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలో చదివిన నాయి బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులు మాత్రమే అర్హులు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి వినుకొండ వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు వల్లూరు బాలకేశవులు, హజరత్ అయ్యా, మామిడి వెంకటేశ్వర్లు, బాలకోటయ్య తదితరులు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించారు.
సంవత్సరాలుగా వినుకొండ వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ సొసైటీ ప్రధాన కార్యదర్శి. నేను 2016 నుంచి కార్యదర్శిగా ఉంటున్నాను. మేము ప్రతి సంవత్సరం సుమారు గత 5 సంవత్సరాలుగా 10th క్లాసులో మరియు ఇంటర్మీడియట్ ఇంకా ఎంసెట్ వాటిల్లో కూడా అత్యధిక మార్కులు సాధించి నాయి బ్రాహ్మణ బాల విద్యార్థి విద్యార్థినులకు ప్రోత్సాహకాలు అందిస్తూ ప్రతిభా పురస్కారాలుగా వాళ్ళకు సర్టిఫికేట్లు మరియు నగదు స్కాలర్షిప్ రూపంలో వాళ్లకు ప్రతి సంవత్సరం ఇస్తున్నాము. గత సంవత్సరం కొన్ని అనివార్య కారణాల వల్ల ఇవ్వలేకపోయాం. ఈ సంవత్సరం రేపు 22/6/25 ఉదయం 10 గంటలకు నెల్లూరు నవాపేటలోని నాయి బ్రాహ్మణ కళ్యాణ మండపం నందు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో పొట్టి శ్రీరాములు నాయి బ్రాహ్మణ ఎంప్లాయీ సొసైటీ వారి ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థుల నుంచి 2024-25 విద్యా సంవత్సరంలో 10th class pass అయిన వాళ్ళు విద్యార్థిని విద్యార్థులకు ప్రైవేట్ స్కూల్స్లో అయితే 480 మార్కులు, అదే ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్లకు 480 మార్కులు, ప్రైవేట్ పాఠశాలలో చదివిన వాళ్లకు 525 మార్కులు వచ్చిన వారికి, అదేవిధంగా ఇంటర్మీడియట్లో వాళ్లకు 800 ప్రైవేట్ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో వచ్చిన వాళ్ళు 800 మార్కులు, ప్రైవేట్ స్కూల్స్లో వాళ్ళకు 850 మార్కులు వచ్చిన వాళ్లకు, అదేవిధంగా ఈ నీట్ కాదు, సిబిఎస్ఈ సిలబస్లో 400 మార్కులు వచ్చిన వారికి మేము ప్రోత్సాహకాలుగా వాళ్లకు కొంత నగదు పారితోషికము మరియు సర్టిఫికేటు ఇచ్చి వాళ్ళని అభినందించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఈ నాయి బ్రాహ్మణ అసోసియేషన్లో విద్యావంతులు, మేధావులు వారిని కూడా ఇన్వైట్ చేస్తున్నాం. వాళ్ళు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. దీంట్లో మన రవీంద్రనాథ్ బాబు గారు IPS, retired police sub inspector గారు, మరియు బివి రామారావు గారు, BV Ramarao గారు ఐఏఎస్, ఆయన ఇప్పుడు సర్వీస్లో కూడా ఉన్నారు.
DGP.
ఆయన ఇంకా కొండయ్య గారని ఇక్కడ నెల్లూరులో ఆర్డీఓగా పనిచేస్తున్నారు. వారు ఇప్పుడు స్పెషల్ కలెక్టర్ కర్నూలులో ల్యాండ్ అక్విజిషన్కు ఉన్నారు. మాకు.
వరికుంట్ల హజరతయ్య, నేను మన నాయి బ్రాహ్మణ కళ్యాణ మండపానికి సెక్రటరీగా ఉంటున్నాను. ఇప్పుడు మన ప్రధాన కార్యదర్శి గారు చెప్పినటువంటి వివరాలన్నీ కూడా మన జిల్లాలో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణ సోదరి సోదరులు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అందరూ కూడా ఈ కార్యక్రమానికి వాళ్ళు వాళ్ళు తగినటువంటి సహాయం చేసి విద్యార్థులను ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కావున తమరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.